ఎవరో ఒకరు ఓపెన్ చేయండి రా. అరే నాయనా, ఎవరో ఒకరు చేయండి రా, మధ్యలో నేను నలిగిపోతున్నా. మీ దుంపలు దిగ వదలండి రా.
Start the unboxing. Cable, pouch, three cameras, aura light, sound volume setting, second mic, speaker, charger bolt, SIM tray, design, curved display, eighty watts charging.
Hi friends, ఇది యాక్చువల్గా మా మామ ఫోను. ఇది యూట్యూబ్ బ్లాగ్స్కి, ఫొటోస్కి అన్నిటికీ చాలా బాగుంటుందని మా మామ తీసుకున్నారు. బట్ మేము అన్బాక్సింగ్ చేస్తున్నాము. ఇది చాలా ఫొటోస్కి అన్నిటికీ చాలా బాగుంది. అందుకని మీ కళ్ళ ముందరికి వివో వి ట్వంటీ నైన్ తీసుకొచ్చాము. చాలా రాక్గా ఉంది. బాగా సన్ రైజ్ ఎదురుగా తీసుకున్న చాలా అల్టిమేట్గా ఉంది. చూడండి మీరే ఫొటోస్ ఎంత బాగా వచ్చాయో. మరిన్ని క్లిప్స్ ఫొటోస్ షూట్ చేసాము. చూడండి, ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది. Selfie camera, front camera fifty megapixel. Night time zero కంజెషన్తో photos shoot చేస్తున్నాము. ఎంత బాగా వస్తున్నాయో మీరే చూడండి. ఆరా లైట్తో ఒక్కొక్క లైట్ ఒక్కొక్కటి ఉంది ఆరా లైట్లో. Photos cameras one number one phone Vivo V twenty nine. దా కుర్చీ kick. This is front camera Vivo V twenty nine. యూట్యూబర్స్కి చాలా బాగుంటుంది.
This is the slow motion effect. Ultimate గా వచ్చింది. అసలు హైలైట్ క్వాలిటీగా ఉంది నిజంగా. బ్యాక్గ్రౌండ్ కానీ, వీళ్ళ ఎఫెక్ట్స్, యాక్షన్ సీన్స్ కానీ కిరాక్గా ఉంది బ్రో.